హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర శంభో శంకర పాహి మాం పాహి మాం పాహి మాం ప్రభో. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద. ananthatv ప్రేక్షకులకందరికీ కూడా akshaya tritiya శుభాకాంక్షలు. భక్తులారా, వైశాఖ మాసం వచ్చిందంటే చాలు ప్రథమ మొదటి పండుగ akshaya tritiya. ఈ akshaya tritiya ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. ఈరోజు చేసినటువంటి దాన ధర్మాలే కానీ, భగవన్నామ పారాయణమే కానీ, ఏదైనా సరే ఏ మంచి పని చేసినా కూడా అక్షయమై నిలుస్తుంది. అంటే అనంతమై నిలుస్తుంది. అనంతం అంటే లెక్కలేదన్నమాట కదా, లెక్క అంటూ ఉండదు, ఇంత సరిపడా అనేది ఏది కూడా ఉండదు. ఈ వైశాఖ మాసం అంతా కూడా లక్ష్మీనారాయణుల యొక్క ఆరాధన ఎంతో ఎంతో విశేషమైనటువంటి. ధనధాన్యాలకు కొదవ ఉండదు, సుఖ సంతోషాలకు కొదవ ఉండదు, అలాగే శుభకార్యాలు కూడా నెరవేరుతాయి మనకు. మరి ఈ akshaya tritiya రోజున ఏమి చెయ్యాలి అంటే కనుక ఉదయాన్నే లేవండి, స్నాన సంకల్పాలన్నీ కూడా పూర్తి చేసుకొని, ఇల్లు వాకిలంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని, నానా విధమైనటువంటి రంగవల్లుల ముగ్గులు, అష్టదళ పద్మ ముగ్గు ఎంతో విశేషం ఈ రోజున. ఆ ముగ్గు వేసి మీ దేవతా గృహానికి వచ్చేసి మహావిష్ణువుల యొక్క అవతారం ఉన్నటువంటి ఏ భగవంతుడి యొక్క ఆరాధనైనా సరే, లక్ష్మీనారాయణ యొక్క చిత్రపటం కొందరి దగ్గర ఉంటుంది, కొందరి దగ్గర ఉండదు కదా. అలాంటప్పుడు ఏ భగవంతుడి యొక్క ఆరాధనైనా కూడా చేయవచ్చు. ఏ భగవంతుడు అంటే మహావిష్ణువు యొక్క అవతారం ఉన్నటువంటి, ఆయన స్వరూపం ఉన్నటువంటి ఏ భగవంతునైనా, ఉదాహరణకు లక్ష్మీ నరసింహస్వామి, రాముడు, కృష్ణుడు, ఇలా మిగతా దేవుళ్ళందరినీ కూడా ఆరాధన చేయవచ్చు మనం. మరి ఎలా చేయాలి ఆరాధన అంటే కనుక చక్కగా లక్ష్మీనారాయణ యొక్క అంశ కలిగినటువంటి ఒక చిత్రపటాన్ని తీసుకొని చక్కగా తుడవండి. తుడిచి గంధము కుంకుమలతో అలంకారం చేయండి. తర్వాత స్వామివారి చిత్రపటానికి పూలమాల, అలాగే తులసీ దళాల మాల సమర్పించండి. తర్వాత దీపారాధన, దీపానికి కూడా గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలతో పూజించండి దీపాలను కూడా. తర్వాత మీ దగ్గర విగ్రహం ఉంటే కనుక, లక్ష్మీనారాయణుల యొక్క విగ్రహం ఉంటే కనుక ఆ విగ్రహాన్ని ఆ చిత్రపటం ముందర పెట్టండి. పెట్టిన తర్వాత ఒక్కసారి గణపతిని మనసులో ప్రార్థన చేసుకోండి. సర్వ విఘ్నాల గణపతి, ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అని ఒక్కసారి గణపతిని మనసులో స్మరణ చేసుకోండి. తర్వాత మహావిష్ణుల వారి యొక్క పూజ మీకు అందరికీ కూడా తెలిసినటువంటి శ్లోకమే, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం. ఈ శ్లోకం చదువుతూ మనసులో ధ్యాయం, ధ్యాన మంత్రం అన్నమాట ఇది. అక్షతలు, అక్షతలతో పూజించాలి. మొట్టమొదటిగా ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అని స్వామివారిని పూజించండి. అక్షతలు ఈ రోజున అక్షతలు ఏ విధంగా ఉండాలంటే ప్రత్యేకమైనటువంటి అక్షతలే ఉండాలి. ఈరోజు సపరేట్గా అక్షతలు కలపాల్సిందే. ప్రతినిత్యం పూజించేటువంటి మనము ఆల్రెడీ మన దగ్గర చాలా అక్షతలు కూడా ఉంటాయి. అవి ఏంటంటే నిత్యం వాడుతున్నప్పుడు ఏంటంటే కొన్ని భిన్నమై ఉంటాయి, కొన్ని ఇరిగిపోయి ఉంటాయి కదా. మన వేళ్ళు తాకి చేసి ఏదో ఒక రకంగా విరిగిపోయి ఉంటాయి. అలా అక్షతలతో అస్సలు కూడా పూజించవద్దు. అలా అక్షతలతో అస్సలు పూజించవద్దు. ప్రత్యేకంగా మంచి గట్టివి అక్షతలు తీసుకోవాలి. తర్వాత స్వామివారి యొక్క అమ్మవారి యొక్క విగ్రహం ఉంటే కనుక విగ్రహాన్ని పంచామృతాలతో పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం చేసి ఆ తర్వాత మళ్ళీ పునఃశుద్ధోదక స్నానం, మళ్ళీ నీళ్ళతో కూడా చక్కగా కడిగి విగ్రహాన్ని చక్కగా తుడిచి ఆ విగ్రహం మొత్తం కూడా గంధం రాయాలి. ఆ రెండు విగ్రహాలకు మనం అప్పుడప్పుడు విగ్రహాలకు గంధం పెట్టి కుంకుమతో అలంకారం చేస్తాం. ఎలా అంటే నుదుట, అలాగే చేతులకు, అలాగే కాళ్ళకు కదా. కానీ ఈరోజు మాత్రము లక్ష్మీనారాయణ యొక్క విగ్రహం ఏదున్నా కూడా అభిషేకం తర్వాత గంధము విగ్రహం మొత్తము రాయాలి. వెనకాల మొత్తం గంధం ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా గంధం అంతా రాసి కుంకుమ బొట్లు నుదుట, అలాగే చేతులకు, అలాగే కాళ్ళకు. అమ్మవారి విగ్రహమైనా సరే, లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉన్నా సరే ఇలాగే చేయాలి. తర్వాత గంధము, పసుపు, కుంకుమలతో అలంకారం చేశాం. చేసిన తర్వాత అర్చన తులసి దళాలతో అర్చన చేయవచ్చు. అలాగే బిల్వ దళాలతో కూడా అర్చన చేయవచ్చు అమ్మవారిని, స్వామివారిని. అలాగే సుగంధభరిత సువాసన కలిగిన పుష్పాలతో అర్చించవచ్చు. తర్వాత ధూపం, అగరబత్తులు వెలిగించి స్వామివారు అమ్మవార్లకు చూపించి తర్వాత మీరు వెలిగించిన దీపాలకు నమస్కారం చేసుకోండి. తర్వాత నైవేద్యం, మనం అభిషేకం చేసినటువంటి ఆ కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టవచ్చు, లేదా ఏ పండ్లైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇంకా ప్రత్యేకంగా నైవేద్యం చెప్పాలంటే కనుక వడపప్పు పానకం ఎంతో విశేషమైనటువంటిది ఈ రోజున. ఈరోజు వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించవచ్చు, చలివిడి కూడా సమర్పించవచ్చు. అలాగే ఇంకా ప్రత్యేకమైనటువంటి నైవేద్యం చెప్పాలంటే కనుక మనం గృహప్రవేశం చేసినప్పుడు పాలు పొంగిస్తాం. పాలు పొంగిచ్చినప్పుడు అచ్చం పాలల్లో నీళ్లు కలపకుండా చేయకుండా ఆ పాలల్లో బియ్యం వేసి మనము చక్కెర పొంగల్లాగా చేస్తాం కదా. లేదా బెల్లం పొంగల్ బెల్లం వేసైనా సరే, చక్కెర వేసైనా సరే, ఒక పాయసం లాగానైనా సరే, లేదా పరమాన్నం లాగానైనా సరే చేస్తాం కదా. ఈరోజు కూడా ఇలాగే నైవేద్యం చెయ్యాలి. ఆ నైవేద్యానికి స్వామివారికి సమర్పించండి. సమర్పించిన తర్వాత యథాశక్తి తాంబూలం, రెండు తమలపాకులు, రెండు వక్కలు, ఒక ఖర్జూరం, ఒక రూపాయి బిళ్ళ స్వామివారికి తాంబూలం సమర్పించి హారతి ఇవ్వండి. హారతి ఇచ్చి మీరు తీసుకోండి, ఇంటిల్లి పాది అందరు కూడా హారతి తీసుకోండి. తర్వాత కొన్ని అక్షతలు పుష్పాలు తీసుకొని మూడు ప్రదక్షిణలు చేయండి. తృతీయ, తృతీయ అంటే మూడు కదా. ఈరోజు కూడా మూడు ప్రదక్షిణలు చేసి స్వామివారికి మనసులో కోరిక చెప్పుకొని సమర్పించండి. అలాగే ఆ ప్రసాదాన్ని మనమే ఇంటిల్లిపాది మనమే తినకుండా ఇరుగు పొరుగున్న వారికి అందరికీ కూడా ఈ ప్రసాదాన్ని పంచండి. అలా ప్రసాదాన్ని పంచితే అన్నదానం చేసినటువంటి ఫలితం కూడా మీకు ఖచ్చితంగా దక్కుతుందన్నమాట. ఆ తర్వాత మీకు సమీపంలో ఉన్నటువంటి మహావిష్ణువులు అంశ కలిగిన ఏ ఆలయ ఏ దేవాలయంకైనా సరే వెళ్ళి యథాశక్తి పూజలు అర్చనే కానీ, లేదా హారతులే కానీ, లేదా ఇతర ఏ పూజలున్నా కూడా భగవంతుడి యొక్క సేవలో పాల్గొని అదే ఆలయంలో కూర్చొని అక్కడ శ్రీ విష్ణు సహస్రనామ పారాయణమే కానీ, లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రాలు, విష్ణుమూర్తికి సంబంధించిన స్తోత్రాలు, లేదా మీరు ఏ ఆలయానికి వెళ్ళారో, రామాలయం వెళ్తే కనుక, లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వెళ్తే కనుక, కృష్ణుడి ఆలయానికి వెళ్తే కనుక ఆ భగవంతుడి యొక్క శ్లోకాలు ఏవైనా సరే పారాయణ చేయండి, స్తోత్రాలు ఏమున్నా కూడా. అలా చేస్తే కనుక భగవంతుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలాగే చాలామంది కూడా అడుగుతుంటారు, ఉపవాసం ఎలా ఉండాలి అని. ఉపవాసం శక్తి మేర ఉండాలి, శక్త్యానుసారంగానే ఉండాలి. ఇప్పుడు కొందరు దీర్ఘకాలిక వ్యాధులతో ఉంటారు, అంటే షుగర్, అలాగే బీపీ, అలాగే థైరాయిడ్, ఇలా కొన్ని కొన్ని వ్యాధులతో ఇబ్బందులు పడుతుంటారు. వారు సమయానికి ఔషధాలు తీసుకోవాలి. ఔషధాలు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఏదైనా పదార్థాన్ని కూడా వారు తీసుకోవాలి, తినాలి కదా. అలా తినాలి అనుకున్న వారు ఈ రోజున బియ్యంతో కలిసినటువంటి వస్తువు ఏది కూడా తినకూడదు. ఉదాహరణకు దోశలు, అలాగే ఇడ్లీ, అలాగే ఉప్మా, వీటిలో బియ్యం కలుస్తుంది. బియ్యం రైస్ రిలేటెడ్ వస్తువు ఏది కూడా అస్సలు కూడా తినకూడదు ఈ రోజున. సాయంకాలం దాకా, ప్రదోషకాలం వరకు అలాగే ఉండి పునఃపూజ మళ్ళీ సాయంత్రం కూడా గోధులు వేళ ఆరు గంటలకు సూర్యాస్తమయ సమయంలో మళ్ళీ స్వామివారిని అమ్మవారిని యథాశక్తిగా అర్చించి ప్రసాదాన్ని తీసుకొని రాత్రికే భోజనం చేయాలి. ఇలా చేస్తే మంచి ఫలితాన్ని ఖచ్చితంగా మనం పొందగలుగుతాం. అలాగే కొందరు శక్త్యానుసారంగా ఉండగలుగుతారు, లేని వారు పాలు పండ్లు తీసుకొని కూడా తిని కూడా ఉండవచ్చు. లేదంటే కనుక గోధుమ రవ్వ చపాతి కానీ, గోధుమ రవ్వ ఉప్మా కానీ తిని కూడా ఉండవచ్చు. లేదా సగ్గుబియ్యం, ఇలాంటి రైస్ రిలేటెడ్ బియ్యం కలవన్నటువంటి పదార్థం ఏదైనా సరే మీ శక్త్యానుసారంగా ఉండి భగవన్నామ పారాయణం, భగవంతుడి యొక్క నామపారాయణం చేస్తూ ఉంటే కనుక అనంతకోటి పుణ్య ఫలితాలు ఖచ్చితంగా మనకు దక్కుతాయి. అలాగే ఈ రోజున ఎటువంటి దాన ధర్మాలు చేసినా కూడా అనంతకోటి పుణ్య ఫలితాలు లభిస్తాయి, అక్షయమై నిలుస్తుందన్నమాట. అంటే ఎప్పటికీ తరగనటువంటి పుణ్య ఫలితాలు మనకు దక్కుతాయి, ఎప్పటికీ తరగవన్నమాట. ఈ రోజున ఎటువంటి దానాలు చెయ్యాలి అంటే కదా ఎన్నో దానాలు చేయవచ్చు. ఇది ఎండాకాలం కదా, ఏదైనా ఆలయానికి వెళ్ళి బ్రాహ్మణులకు నీళ్లతో కలిగినటువంటి మట్టి కుండను దానం చేయండి. అలా చేస్తే కనుక ఎన్నటికీ మీకు అన్నపానీయాలకు లోటు ఉండదు. స్వయంపాక దానం కూడా చేయవచ్చు. అలాగే బాటసారులు ఉంటారు, వారికి పాదుకలు అంటే పాదరక్షలు, చెప్పులు కూడా దానం చేయవచ్చు. అలాగే మనకు తెలిసినటువంటి వారు కూడా చాలామంది కూడా ఉంటారు. ఎన్నో ఎన్నో గోశాలలు కూడా ఉన్నాయి ఈ రోజున కదా. గోశాలల్లో మనము నీటి తొట్టెలు కూడా కట్టించవచ్చు. ఇలా కట్టిస్తే కనుక ఆ గోవులు నీళ్లు తాగినాయంటే కనుక ఆ గోవుకి ఎన్ని రోమాలు ఉన్నాయో, అంటే రోమాలు అంటే వెంట్రుకలు, అంత మనం లెక్క పెట్టలేం కదా. ఆ రోమాలు వస్తుంటాయి కూడా పోతూనే ఉంటాయి రోమాలు గోవుకు. అంతటి పుణ్య ఫలితం మనకు కలుగుతుందన్నమాట. గోవులో సర్వదేవతలు కూడా ఉన్నారు కదా, ఆ సర్వదేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది ఈ రోజున గోశాలలో నీళ్ళ తొట్టి కట్టిస్తే కనుక. అలాగే బయట కూడా మనము చలివేంద్రాలు ఏర్పాటు చేస్తే కనుక ఈ akshaya tritiya రోజున చలివేంద్రాలు ఏర్పాటు చేసి బాటసారులకు నీరు అందిస్తే కనుక, లేదా మజ్జిగ మజ్జిగ అందిస్తే కనుక అనంతకోటి పుణ్య ఫలితాలు మనకు ఖచ్చితంగా దక్కుతాయి. ఈ రోజు నుంచి ఎవరైనా కానీ చలివేంద్రం ప్రారంభం చేయవచ్చు, ఎంతో విశేషమైనటువంటిది. అలాగే మనకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది కూడా బీద వాళ్ళు ఉంటారు కదా, బీద వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు. వారికి చదువుకు సంబంధించినటువంటి ఏదైనా వస్తువు, బుక్కులే కానీ పెన్నులే కానీ లేదా ఇంకేదైనా సరే వారికి మనం దానం చేస్తే కనుక సాక్షాత్తు సరస్వతి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం, అలాగే లక్ష్మీ హయగ్రీవుల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు మన పిల్లలకు కూడా దక్కుతుంది ఖచ్చితంగా. ఆ పిల్లలు పేదవారు పెన్నుతో రాస్తున్నా కొద్ది ఎన్ని అక్షరాలైతే రాస్తారో అన్ని అక్షరాల యొక్క పుణ్య ఫలితం మనకు ఖచ్చితంగా దక్కుతుంది. వాళ్ళు ఆ పుస్తకాలు ఎంతసేపు చదువుతుంటారో ఆ చదివినంత కాలం కూడా మనకు పుణ్యం ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. ఎటువంటి దానం చేసినా కూడా ఈ akshaya tritiya రోజున ఎటువంటి దానం చేసినా అనాథలకు, అభాగ్యులకు, వృద్ధాశ్రమాలలో, అనాథాశ్రమాలలో వస్త్రదానమే కానీ, నీళ్ళదానమే, ఇంకెటువంటి దానాలకు అనంతం ఎన్ని దానాలైనా సరే ఉన్నాయి, ధనరూపేణా వస్తురూపేణా దానం చేస్తే కనుక అనంత కోటి పుణ్య ఫలితాలు, అంటే లెక్కలేనంత పుణ్యం మనకు లభిస్తుంది. ఈరోజు ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. అలాగే ఈరోజు పరశురామ జయంతి కూడా, పరశురాముడి యొక్క పుట్టినరోజు ఈరోజు. ఆయన చిరంజీవి, ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. ఏడుగురు చిరంజీవులలో పరశురాముడు కూడా చిరంజీవి. సూర్యచంద్రులు ఉన్నంత మటుకు ఆయన చిరంజీవిగా ఉంటారన్నమాట. పరశురామ జయంతి, ఆయన అనుగ్రహం కూడా మనకు ఖచ్చితంగా లభిస్తుంది. ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతాం ఆయన అనుగ్రహం లభించిందంటే. పరశురామ స్తుతి ఉంది. ఈరోజు ఒక్కసారైనా సరే పరశురామ స్తుతి చదివినామంటే చాలు, అనారోగ్య సమస్యలు ఏమున్నా కూడా తొలగిపోతుంది. అన్నింటా విజయాన్ని కూడా సాధిస్తాం. శ్రీ వెంకటరమణ గోవింద గోవింద.